అందరూ నందనులుగా ఉందురుగాక. మనిషిని పేరుతో పిలిస్తే ఏమిటి? సంవత్సరాన్ని ఏ పేరుతో పిలిస్తే ఏమిటి? రోజా పువ్వును ఏ పేరుతో పిలిచినా అది రోజా సువాసనే ఇస్తుంది అన్నారు విలియం షేక్స్పియర్ మహాత్ములు. What's in a name? That which we call a rose by any other name would smell as sweet. William Shakespeare. మారవలసినవి మన గుణగణాలు. గుణం అన్నది కర్మల మీద ఆధారపడి ఉంటుంది. కర్మలు చేస్తూ చేస్తూ ఉంటే గుణం అన్నది మెల్లిగా మారుతూ మారుతూ ఉంటుంది. గుణం అన్నది అంతరాత్మ యొక్క యథార్థ స్థితి. కర్మలు అన్నవి బాహ్య ప్రపంచంలో మరి ఇతర ప్రాణికోటితో మనం నెరపే వ్యవహారాలు. కర్మలు చేస్తూ చేస్తూ ఉంటే గుణాలు మెల్లిమెల్లిగా మారుతూ ఉంటాయి. అలసత్వంలో, బద్ధకంలో, అకర్యలో మునిగితే తమోగుణం. అహంకారంలో, విచక్షణారాహిత్య కర్మల్లో మునిగి ఉంటే రజోగుణం. గౌరవ అదరాలతో, వినయంతో పరస్పర హితకర్మల్లో మునిగితే సత్వగుణం. ఆత్మ యొక్క జన్మజన్మల సహజ పరిణామక్రమంలో తమోగుణం అన్నది తొలి మజిలీ, రజోగుణం అన్నది రెండో మజిలీ, సాత్విక గుణం మూడవ మజిలీ, నిర్గుణం అన్నది చివరాఖరి స్థితి. నీటిలో మునిగితే స్నానం, శ్వాసలో మునిగితే ధ్యానం, ధ్యానానుభవాల ద్వారా ఆత్మసత్యంలో మునిగితే జ్ఞానం. అదే నిర్గుణం, మరి అదే నిర్వాణం. నిర్గుణుడైనవాడు ఇక లోకకళ్యాణ కార్యక్రమాలలో మునుగుతాడు. లోక కళ్యాణంలో మునిగితే అదే పరినిర్వాణం, అదే మహాపరినిర్వాణం. లోక కళ్యాణ కార్యక్రమాల్లో మునిగితేనే ఏ ఆత్మకైనా నిజమైన ఆనందం, నిజమైన సంతోషం. నందననామ సంవత్సరంలో అందరూ నందనంలో మునుగుదురుగాక. నందనం అంటే సంతోషం, నందనం అంటే ఆనందం. అందరూ నందనులుగా ఉందురుగాక. బ్రహ్మర్షి పత్రీజీ.